హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రొయ్యల కూరని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ రొయ్యలని నీట్గా క్లీన్ చేసుకున్నాము అంటే కూర వండడానికి చాలా తక్కువ టైంలో సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రొయ్యల్ని క్లీన్ చేయడానికే మనకి టైం ఎక్కువ పడుతుంది. ముందుగా ఈ రొయ్యల కూరలోకి ఒక మసాలా ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద మనం ఏ పాత్రలో అయితే కూర వండుకుంటామో ఆ పాత్రని పెట్టేసి ఒక స్పూన్ వరకు నూనెని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ రొయ్యలతో రొయ్యల కూరను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అందుకు తగ్గట్టుగా 2 ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒకసారి కలిపిన తర్వాత వీటిలోకి కొంచెం ధనియాలని, నెక్స్ట్ కొంచెం మాత్రమే మిరియాలని, ఆ తర్వాత కొంచెం మసాలా దినుసుల్ని వేసుకుంటున్నాను. హోల్ మసాలా దినుసులు వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా కలుపుకుంటూ చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ రొయ్యల కూరని గ్రేవీ ఉండేటట్లు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అంతా కూడా ఒకసారి కలిపి ఇక్కడ చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టేస్తున్నాను పూర్తిగా చల్లారే వరకు. ఈలోపు ఇక్కడ చూడండి, కేజీ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేశాను. ఈ రొయ్యలకి పైన కింద ఉన్న నరాల్ని తీయాలండి. వాటిని తీయకుండా అలానే కూర వండాము అంటే నీచు వాసన వస్తుంది. కాబట్టి ఈ నరాల్ని తీసి ఉప్పు పసుపు వేసి 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత వీటిని మనం ఏ పాత్రలో అయితే మసాలా ప్రిపేర్ చేసామో మళ్ళీ అదే పాత్రలోకి నీట్గా క్లీన్ చేసిన రొయ్యల్ని వేసి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ రొయ్యల్ని చక్కగా ఉడికించాలి. రొయ్యల్లో నుంచి నీళ్లు ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు మూత పెట్టి ఉడికించాలండి. అప్పుడే రొయ్యల కూర నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి ఎన్ని నీళ్లు ఊరాయో. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళన్నింటినీ కూడా ఎగిర్చుకోవాలి. ఇక్కడ చూడండి, హై ఫ్లేమ్లోనే 10-15 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించాము అంటే నీళ్ళన్నీ కూడా ఇలా ఎగిరిపోతాయి. నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయిన తర్వాత ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పాత్రలో కర్రీ ప్రిపేర్ చేయడం కోసం తగినంత నూనెని వేయాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేశాను. వీటిని కాస్త వేగనివ్వాలి. ఇవి ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి రెండింటిని కూడా చక్కగా వేయించుకోవాలి.
ఈ రొయ్యల కూరని ఈ మసాలాతో ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కూర గ్రేవీ కూడా ఉంటుంది కాబట్టి అన్నంలో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ని ఉల్లిపాయ ముక్కలు నూనెలో కాస్త వేయించుకోవాలండి. ముందుగా ఎట్లాగూ కొంచెం నూనె వేసి వేయించాం కాబట్టి ఇప్పుడు కొద్దిసేపు వేయిస్తే సరిపోతుంది. వీటితో పాటే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత కారం వేయాలి. నెక్స్ట్ అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి తక్కువైతే ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. కారం అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. ఈ మసాలా అంతా కూడా రొయ్యలకు పట్టే విధంగా కలిపి మూత పెట్టి రొయ్యల్ని మసాలాలో కొద్దిసేపు మగ్గించాలి. మసాలా అంతా కూడా రొయ్యలకు పడితే కూర రుచి చాలా బాగుంటుంది కాబట్టి వెంటనే గ్రేవీ కోసం వాటర్ వేయకుండా మసాలా కాస్త మగ్గే వరకు మూత పెట్టి రొయ్యల్ని కొద్దిసేపు మగ్గించాలి. ఒక 5-6 నిమిషాలకే ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు అడుగు నుంచి అంతా కూడా ఒకసారి కలిపేసి ముందుగానే కొంచెం చింతపండుని నానబెట్టి ఉంచానండి. ఆ చింతపండు రసంని వేస్తున్నాను. చింతపండు పులుసు వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. అలా అని ఎక్కువ కూడా వేయద్దు, కొంచెం మాత్రమే చింతపండు పులుసు వేసి ఇలా అంతా కూడా ఒకసారి కలిపి 2 నిమిషాలు ఇలా ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మసాలా పేస్ట్ని మిక్సీలో పట్టాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగినన్ని నీళ్ళు కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. గ్రేవీ కోసం నీళ్ళని ఎక్కువ తీసుకోవద్దు, కూర అంత బాగోదు కాబట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలండి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించి మళ్ళీ చూపిస్తాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపించాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని కొంచెం గరం మసాలాని వేసేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే రొయ్యల కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ చల్లారిన తర్వాత మళ్ళీ కాస్త దగ్గరగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రాన్స్ కర్రీ ప్రిపేర్ అయింది. చూశారు కదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.